ఈ మూవీలో ఓన్లీ థ్రిల్లర్ రొమాన్స్ అయినా కొంచెం comedy?
No, there is lot of family emotions. It's an emotional film. ఎంత హై కాన్సెప్ట్ ఉన్నా జస్ట్ థ్రిల్లర్ లాగా మన ఇండియన్ ఫిల్మ్స్ చేస్తున్నప్పుడు అలా తేల్చేయలేం. ఓ హీరో హీరో ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేసాడు అలా కాదు. We need to pack it with some family emotion, some drama ఇవన్నీ. బట్ అవి ఏమి కథని డిస్టర్బ్ చేయవు.
ఓకే.
అవేమి కథని డిస్టర్బ్ చేయకుండా ఎంత అవసరం అంతే పెట్టాము. అన్నీ పెట్టాలని దాన్ని కిచిడీ చేసి ఎవరికి నచ్చదు అంటున్నా.
అవును.
అలా కాకుండా fine, this film will work for the urban audience అని చెప్పి వాళ్ళకి కుదిరేలాగా అని చెప్పి బోర్ కొట్టించకుండా ఎక్కడ ఎవ్రీ now and then కథలోనే we have some comedy without separate track లా కాకుండా.
Okay.
So that way I think Anand made a very intelligent screenplay.
Okay.
So it's quite entertaining also. As much as it's interesting, I think it's very engaging also.
Okay. So complete combo అనమాట, family family అంతా చూడడానికి.
Yeah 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 I'm I'm sure that చూసినోడు కంపల్సరీగా సినిమా ఎంజాయ్ చేస్తాడు.
యా, చాలా బాగుంది. అండ్ ఇంకోటి, మీరు ఇంట్లో ఎప్పుడన్నా షూట్స్ బిజీగా ఉంటారు, షూట్ బిజీగా లేనప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు ఏం చేస్తుంటారు ఎక్కువగా?
నంబర్ వన్ బుక్స్ చదువుతా, నాకు చదవడం ఇంట్రెస్ట్. టూ సినిమాలు, మళ్ళీ చదివే బుక్స్ కూడా మళ్ళీ సినిమాల గురించే ఉంటాను, లేదా ఇంటర్వ్యూలు, ఆ నచ్చిన డైరెక్టర్ల ఇంటర్వ్యూ, నచ్చిన యాక్టర్ల ఇంటర్వ్యూలు అయ్యే ఉంటాయి.
ఓకే. ఓకే.
ఎక్కువ ఎక్కువ మ్యూజిక్ వింటాను, ట్రావెల్, ఫోటోగ్రఫీ, టెక్నాలజీ, నాకు ఫోన్స్ టెక్నాలజీ అంటే చాలా ఇష్టం అనమాట, ఫోటోగ్రఫీ వీటి గురించే ఉంటాను. అండ్ మా ఇంట్లో మా పెద్దన్నయ్య కూతురు, బన్నీ కూతురు, బన్నీ వాళ్ళ బాబు, వీళ్ళతో ఆడుకుంటా, ఇంట్లోనే తిరుగుతాను. యాక్చువల్లీ ఇప్పుడు హైదరాబాద్లో కొంచెం తగ్గించేశాను. I love hang out in shopping malls.
ఓ, హైదరాబాద్లోనేనా?
నేను ఇదివరకు కాలేజ్లో ఉన్నప్పుడు బాంబేలో కాలేజ్ ఎగ్గొట్టి వన్ డే వెళ్తే ఆల్మోస్ట్ ఈవినింగ్ వరకు షాపింగ్ మాల్ ఉండేవాడిని.
ఓకే.
విండో షాపింగ్ చేస్తూ మల్టీప్లెక్స్కి వెళ్ళి ఒక సినిమా చూసి కిందకు వచ్చి, కింద జిమ్ ఉండేది, జిమ్లో కాసేపు ఒక వన్ టూ అవర్స్ ఉండి వర్కౌట్ చేసి సంథింగ్ లేదు.
ఓకే.
ఈవెన్ ఇక్కడ ఉన్నప్పుడు when I was not an actor జిమ్కి వెళ్ళేవాడిని, ఒక వన్ అవర్ జిమ్ చేసేవాడిని, మళ్ళీ అక్కడి నుంచి మాల్కి వెళ్ళేవాడిని, మాల్లో తిరిగేవాడిని, ఈవినింగ్ సినిమా చూసేవాడిని, మళ్ళీ ఫ్రెండ్స్తో డ్రైవ్కి వెళ్ళేవాడిని. So I like hang out more. And then clubbing కూడా తగ్గించేసాను అంటున్నా.
Okay.
I used to go earlier more often.
ఇప్పుడు అవన్నీ కష్టంగా ఉందా? Because ఒక సెలబ్రిటీ స్టేటస్ వచ్చిన తర్వాత you know well known faces వచ్చింది.
కష్టమే ఎలా కష్టమే లేదు, వెళ్ళినప్పుడు ప్రతిసారి సెల్ఫీ ఇచ్చి ప్రతిసారి అందరినీ రిసీవ్ చేసుకునే మోడ్లో ఉండకపోవచ్చు.
అవును, some times.
Sometimes you want to enjoy with your friends.
అవును,
వచ్చి అడిగితే అబ్బా ఇప్పుడు కాదండి అంటే వాళ్ళు హర్ట్ అవుతారు.
కరెక్ట్.
లేకపోతే sometimes you not in a good mood, ఎవరైనా వస్తే ప్లీజ్ అని వెళ్ళిపోతాం అంటున్నా. They might get offended. Our idea is not to offend. I mean of course కష్టపడిందే జనం నుంచి మనం గుర్తింపు ప్రేమ పొందామని. But every time you're not in the mood to be Allu Sirish the actor or the public personality. So only when I'm happy, only when I'm ready to receive people, I go out. So every time you might not be in that mood అంటున్నా.
హ్మ్. అవును.
సో ఇప్పుడు నేను ఇంటర్వ్యూ ఇద్దామని ప్రిపేర్ అయిపోయాను కాబట్టి I'm ready to, ఏం క్వశ్చన్స్ చేసినా I'm ready to answer. ఇప్పుడు నేనేదో పనిలో ఉన్నప్పుడు వచ్చి అడిగితే I వెళ్ళాను, ప్లీజ్ I'm not I'm busy అని వెళ్ళిపోతాను.
హ్మ్.
నా డబ్బింగ్లో ఉన్నప్పుడు మధ్యలో వస్తే I'm really busy, I'm sorry, I do another time వెళ్ళిపోతాను కదా. There is a compromise sometimes, but it's small.
okay.
If you ask me, it's this much price we pay.
<chuckles> Okay.
Ten extra selfies
ఆహ్, అంటే మీరు చెప్పింది కూడా correct.
versus so much of affection.
హ్మ్.
అర్థమైందా? అంతే.
అంటే ఇప్పుడు నార్మల్‌గా మాకే కానివ్వండి, బయట ఎవరైనా ఉన్నా ప్రతి ఒక్కరు వాళ్ళ లైఫ్‌లో బిజీగా ఉంటారు. ప్రతి ఒక్కరికి ఎమోషన్స్ ఉంటాయి. ఒకసారి కోపంగా, ఒకసారి సంతోషంగా, ఒక ఒకసారి విపరీతమైన బాధలో. సో, ఎమోషన్స్ మీకు ఉంటాయి. ఆ టైంలో సెల్ఫీ సార్, ప్లీజ్ సార్ అంటే కొంచెం చిరాగ్గానే ఉంటుంది.
కానీ వాళ్ళకి తెలియదు కదా అంట.
వాళ్ళు అర్థం చేసుకోవాలి. అది కరెక్టే.
నాకు చిరంజీవి గారు ఒక చాలా మంచి మాట చెప్పారు హీరో అవుతున్నప్పుడు. నువ్వు హీరో అయ్యాక వారానికి యాభై ఎనభై కొత్త మంది కొత్త పీపుల్ని కలుస్తావు, అలా ఎవరు నీకు గుర్తుండరు కూడా, గుర్తుండరు.
హ్మ్.
అలాగే రోజు కలుస్తుంటావు. కానీ అవతల వ్యక్తి అల్లు శిరీష్ అనేవాడు ఒక్కసారి కలుస్తాడు లైఫ్లో, అతను మళ్ళీ కలవకపోవచ్చు.
హ్మ్.
So try to make the moment special for him. You know, నువ్వు ఏమైనా వేరే మూడ్లో ఉన్నా ట్రై టు పుల్ అవుట్.
హ్మ్.
ఆ వాడి కోసం ఆ ఫైవ్ మినిట్స్ నటించు, ఫైవ్ మినిట్స్ నవ్వు, ఆ టూ మినిట్స్ ఆ సెల్ఫీ ఇచ్చేంత వరకు he's happy for the rest. ఎప్పుడు నిన్ను శిరీష్ని కలిసినప్పుడు నన్ను రిసీవ్ చేసుకున్నాడు అన్న హ్యాపీ మెమరీస్ ఉంటాయి అన్నాడు.
హ్మ్.
సేమ్ థింగ్ ఏదైతే మనం ఇబ్బంది అని అనుకుంటున్నామో పర్స్పెక్టివ్ మార్చి చూస్తే ఎంత అద్భుతంగా ఉన్నది చిరంజీవి గారు చెప్పిన మాట, అంతే కదా.
హ్మ్. అవును.
Really I meet fifty people week, నాకు ఎవరో గుర్తుంటారు అంటున్నా.
హ్మ్.
బట్ అతనికి నేను ఒకసారి కలుస్తాను కదా, I try to make it, I try ఓర్పు సహనం పెంచుకున్నా అంటున్నా.
హ్మ్.
What I'm saying, it's okay.
yeah!
కలిసారుగా అడుగుతారులే అంతేగా. ఎవరైనా బౌన్సర్స్ వీళ్ళు అంటే వదిలే వదిలే పర్లే ఇంకొకసారి అంటే, లేదా ఇస్తారు ఇద్దాం ఇద్దాం పర్లే. I seen Suriya also same thing.
okay.
ఒకసారి ఆల్మోస్ట్ ఫ్లైట్ మిస్ అయిపోయాడు, ట్వంటీ ఫోర్ ప్రమోషన్స్ అప్పుడు వచ్చి సెల్ఫీలు అడుగుతుంది అనమాట అందరూ. అది ఇస్తూ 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 ఫ్లైట్ లేట్ అయిపోతుంది పదా అంటే five minutes, seven minutes, ten minutes, twelve minutes అయింది.
హ్మ్.
వచ్చే వాళ్ళందరికీ పాపం వాజ్ అకామిడేటింగ్ అంటున్నా. అనుకున్నా సూపర్ స్టార్స్ వాళ్ళే ఇంత when they are accommodative for their fans, we're young people, we should be way more accommodative and treat it like an నీకు ఒక అదృష్టం ఉంటే తప్ప నిన్ను వచ్చి అడగడు కదా సెల్ఫీ ఎవరు, రోడ్లో పోయి ఎవరు అడుగుతారు, నువ్వు ఏదో చేసు, నువ్వు అంటే ఇష్టమే కాబట్టి.
హ్మ్. అవును. హ్మ్.
సో కొన్నిసార్లు ఇంకా మూడు ఉన్నా సరే ఇప్పుడు కాదండి అన్న సరే అండి రండి అని చెప్పి చిన్న నవ్వు చేసి ఇచ్చేస్తారు అనమాట. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ఇచ్చేస్తారు.
Ninety percent.
ఓకే, సో మీరు అండ్ బన్నీ గారు ఇద్దరు మూవీస్లో వచ్చారు.
యా,
అండ్ how about Bobby, me brother?
Bobby మా అన్నయ్య చిన్నప్పటి నుండి ఈ- ఈ తన స్కూలింగ్ కానీ చిన్నప్పుడే హాస్టల్ వేసాము, తర్వాత ఆస్ట్రేలియా చదువుకున్నాడు, తర్వాత యూకే వెళ్ళి ఎంబీఏ చేశాడు. So always away from the movies in the glamour part. So అతని పైన ఎప్పుడు ఆ ప్రభావం పడలేదు. But he was all since he grew up in film family, సినిమాల గురించి చాలా మంచి జడ్జ్మెంట్ ఉంది. నేను కానీ బన్నీ కానీ సినిమా కథ వినేటప్పుడు ఒకసారి, సినిమా అంతా రెడీ అయిపోయి ఒకసారి, రెడీ అయిపోయి ఒకసారి ఫస్ట్ బాబీకి చూపిస్తాం.
Okay.
Because he thinks like a common man. Cinema గురించి ఎక్కువ అనాలిటిక్గా వెళ్ళిపోడు అంటున్నా. మాకు వెళ్తే ఆ ఫ్రేమ్ బాగాలేదు, ఇక్కడ లైటింగ్ మిస్టేక్ ఉంది, ఈ రియాక్షన్ కాకుండా అది కట్ చేయాలి, ఏమో నడుస్తాయి అంటున్నా మాకు.
అవును.
అతనికి అయ్యే ఉండవు. అతను చెప్పిన టాక్ ఎగ్జాక్ట్గా మార్నింగ్ షోకి వస్తుంది. సో అతనికి సినిమా చూపిస్తాం.
ఓకే.
He has a very good judgement. But అతను ఎప్పుడు గ్లామర్ are acting వైపు రాలేదు. సాఫ్ట్వేర్లో ఉన్నాడు, మా నాన్నకి హెల్ప్ చేశాడు. But now I think Geetha Arts, I think he's going to take up.
Oh
He'll be turning a producer soon in the next one two years and we're very looking forward to it.
So అంటే ప్రతి ఒక్కరికి అల్లు అర్జున్ అలాగే మీరు శిరీష్. సో బాబీ గురించి చాలా తక్కువగా తెలుసు, ఇప్పుడు వాళ్ళు కూడా తెలుసుకుంటారనమాట because ప్రొడ్యూసర్గా వచ్చేస్తున్నారు కాబట్టి.
అవును, యా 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 మా ముగ్గురులో మంచోడు అంటే మా పెద్దన్న బాబీ.
ఓకే, అండ్ నేను క్వశ్చన్స్ అడగబోతున్నాను, కొన్ని ఫ్యామిలీ రిలేటెడ్ క్వశ్చన్స్.
మేము ఆ, అడగండి అడగండి అడగండి.
సో అవి నెవర్ have ఎవర్లో అడుగుతాను.
Done.
Okay, shall we start? So కాలేజ్లో కాలేజ్ టైంలో ఎక్కువగా ఏది టైం పాస్ ఎక్కువగా చేస్తూ ఉంటారు మీరు? ఎప్పుడైనా దొంగతనం చేశారా? You have? What is it?
Pen వాల్డెన్లో పట్టుకున్నారు కూడా, జస్ట్ థ్రిల్ కోసం, డబ్బులు లేక కాదు.
ఓకే,
అసలు ఇక్కడి నుంచి మనం ఎస్కేప్ అవుతామా లేదా అని పట్టుకున్నారు. బట్ అది తెలిసిన వాళ్ళు షాప్ వదిలేశారు. ఇప్పుడు అలా చేయగానే
వదిలేసారా? కాదు, అలా ఎలా అనిపించింది ఓ పెన్ అలాంటివి?
ఏమో అప్పుడు tenth standard eighth standard thrill అంతే, ఫ్రెండ్స్ ముందు హీరో అవ్వాలి, ఏదో ఒకటి చేసి చూసావా నేను చేస్తానని.
ten ఇంట్లో ఇంట్లో ఎప్పుడైనా చేశారా? ఇంట్లో పెద్దగా లేదు. ఓకే, స్కూలింగ్స్లో గర్ల్స్ని, స్కూలింగ్స్ ఆర్ కాలేజ్లో గర్ల్స్ని ఎప్పుడైనా టీజ్ చేశారా?
Always bully bully I was a bully in school.
Always. Oh my God.
చాలాసార్లు కంప్లైంట్ వచ్చాయి.
అవునా?
Yeah yeah
my God. ఎలా అంటే ఎలా టీజ్ చేస్తూ ఉంటారు వాళ్ళని ఎక్కువగా? సమ్ సంథింగ్
ఏడిపిస్తే కమెంట్ ఊరికే గిల్లుతాను, లేకపోతే ఏదో జోకేస్తాను.
జుట్లు పట్టుకుని లాగడం, చిన్న చిన్నవి చిన్నప్పుడే.
ఆ చిన్న చిన్న అయ్యో అది చిన్నప్పుడు లాగుతా, పెద్ద అయ్యాక లాగంలేండి. చిన్న చిన్నప్పుడు లాగడం, ఇంకేయడం, వాటర్ ప్యాకెట్స్ వచ్చాయి కదా, అలా నడుచుకెళ్ళినప్పుడు ఆ వాటర్ ప్యాకెట్ వేయడం
ఇంక ఇవన్నీ చేస్తే ఇప్పుడు కుదరదు. ఎన్నిసార్లు కంప్లైంట్స్ వచ్చాయి?
బాగానే గట్టిగానే వచ్చాయి.
ఎవరు మదర్ వచ్చారా, ఫాదర్ వచ్చారా?
సీరియస్గా ఎవరిని ఎవరిని ఇబ్బంది పెట్టేలాగా అలా చేయలేదు కానీ, బట్ ఊరికే.
Few, just for fun. Okay, next class రూమ్లో ఎప్పుడన్నా టీచర్ టీచ్ చేసే టైంలో నిద్రపోయారా?
ఎవరు చేసి ఉంటారు, come on Everybody.
Everybody do it. కానీ ఎప్పుడన్నా కంప్లైంట్ వచ్చిందా ఇంటి వరకు?
పడుకున్నానన్నా లేదు
పడుకుంటున్నాను లేకపోతే టీజ్ చేశారనో ఎప్పుడు కంప్లైంట్ రాలేదు ఇన్ స్కూల్?
లేదు లేదు. టీజ్ ఆ టీజ్ వచ్చింది, టీజ్ వచ్చింది, కంప్లైంట్ స్లీపింగ్ గురించి పట్టుకోలే.
ఓకే, ఏమన్నారు అప్పుడు dad and mom?
Daddy teasing అని పెద్ద పట్టించుకున్నారు కాదు.
డాడీ ఓన్లీ హెల్త్ ఇయే పట్టించుకునేవారు, మార్క్స్ కూడా అడిగేవారు కాదు.
ఓకే.
ఫిట్గా ఉండాలి, ఇది ఉండాలి, అది ఉండాలి.
<chuckles> ఆ!
మమ్మీ మాత్రం పాపం ఇంగ్లీష్ ఇంగ్లీష్లో శ్రీదేవిలాగా కాన్ పిలిచి కాన్వెంట్ స్కూల్ కదా, వాళ్ళందరూ ఇంగ్లీష్లో he's doing this he's doing that అంటే మా మమ్మీ పాపం అవునా అవునా ఎందుకు అలా చేస్తున్నావు, ఎందుకు ఏడిపిస్తున్నావు,
హ్మ్. ఆ! <laughs> హ్మ్.
ఏం లేదు మమ్మీ అలా అంటారు, ఏం చేయలేదు నేను.
హ్మ్. ఓహ్! నైస్. సో, చక్కగా లైఫ్‌లో ఏదైతే ఎంజాయ్ చేయాలో స్కూల్ మెమరీస్ బోల్డన్ని ఉన్నాయన్నమాట.
అబ్బా మామూలుగా కాదు.
లైఫ్‌లో ఎప్పుడన్నా ఎంబారస్మెంట్ సిట్యుయేషన్ ఫేస్ చేసారా?
యా చాలా సార్లు Zip open చేసుకుని నడిచేయడం తెలియదు, మర్చిపోతాం అంటున్నా.
What is it? <laughs> ఓకే.
అలాగే లేకపోతే క్లబ్లో డ్యాన్స్ చేస్తే ఎవడో డ్రింక్ పోసాడు, నేను చూడలేదు అది, మంచి డ్యాన్స్ చేస్తే తప్పని జారిపోయాడు కిందకి.
ఆ! ఆ!
వాడెవడో చేసిన mistake నేను పే చేసాను.
That was అవును.
మళ్ళీ ఆ స్టెప్ కింద కవర్ చేసేసి all cool all cool yeah ఇది this my new move you know.
Just doing it's a dance movement. <laughs> Okay.
నాకు మీరు బాగా నచ్చేశారు, మీ అరుపులు తప్ప.
గారన్నాక చిల్లులు మనిషి అన్నాక లోపల ఉండవా? అల్ల పచ్చడి వేసుకు కవర్ చేసేయాలంతే.
ఒకసారి ఒక పర్సన్ కలిసిన తర్వాత తనే రైట్ పర్సన్ అని ఎలా డిసైడ్ చేసుకుంటారు అసలు?
మీరు గోంగూర ఎండబెట్టి వేయిస్తారా, తాలింపులో వేయిస్తారా?
ఈ గోంగూర గోలేంట్రా?